హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఏంటబ్బా స్టాండ్ చూపిస్తుంది, ఏం అర్థం కావట్లేదు అనుకుంటున్నారా? ఇది స్టాండ్ చూడండి, చెక్కకే స్టాండ్ పెట్టేసి ఫిక్స్ చేసిందనమాట. ఇది బెంగళూరులో దొరుకుతుంది అమ్మవారిని కట్టడానికి. అదే స్టాండ్కి ఈ చీరని కట్టిందండి. చూడండి, ఈజీగా మనం తీసుకెళ్ళచ్చు బైక్ మీద కూడా, అంత బాగా రెడీ చేశారనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి నేను ఇవాళ, అక్కడ వీడియో తీశాను. ఇదంతా కూడా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తే మా ఫ్రెండ్ ఇలా అమ్మవారికి అన్ని చీరలు కడుతుందనమాట. ఇది 2 రోజుల నుంచి చేస్తుందండి. 1 వీక్ ముందు నుంచి ఇది ప్రాసెస్ అంతా జరుగుతూ ఉంటుంది. అందరికీ ఇలా అమ్మవారిని రెడీ చేసుకోవాలని ఉంటుంది, కానీ మనకి రాకపోతే ఇలా చేసిస్తుంది అనమాట. మనం ఇవన్నీ మన హ్యాండ్స్ అన్నీ ఇవ్వాలి, నగలు, చీర, ఆ స్టాండు, మనకి నచ్చిన వడ్రానము, జడ అన్నీ తెచ్చిస్తే తనంతా కూడా రెడీ చేసి ఇస్తుందనమాట. చూడండి, ఒక్కొక్క అమ్మవారు ఒక్కొక్క డిఫరెంట్గా ఉన్నారనమాట. అలా అన్నీ రెడీ చేసి పెడితే వాళ్ళు వరలక్ష్మి వ్రతం ముందు రోజు వచ్చి తీసుకొని వెళ్తారనమాట. అంటే ఇండ్లలో అన్ని ఇబ్బందులు అలా ఉంటాయి కదండి, ముందు రోజు వచ్చి నీట్గా తీసుకెళ్తారు. ఇలా తీసుకెళ్ళి మనం ఏమి ఇంకా రెడీ చేయక్కర్లేదు, కలశం పెట్టడము మనకి ఎవరి స్తోమతని బట్టి వాళ్ళు రెడీ చేసుకోవటం అమ్మవారిని. ఈ అమ్మవారు చూసారా అసలు ఎంత అంటే 2 కళ్ళు సరిపోవు అనమాట చూడటానికి. నాకు చూడంగానే మీకు కూడా చూపిద్దాము అనేసి. ఆంధ్రాలో చాలా తక్కువగా చేస్తారండి, కర్ణాటకలో చాలా బాగా చేస్తారు. బెంగళూరులో నేను మా అమ్మ వాళ్ళ ఊరు కానీ అత్తయ్య వాళ్ళ ఊరిలో కానీ ఈ పద్ధతి ఏం లేదు, మాకు ఫోటో పెట్టేసి మామూలుగా పూజ చేసుకుంటాం అనమాట. మేము గుడికి వెళ్ళొస్తాము. బెంగళూరుకి వచ్చిన తర్వాత నేను కూడా ఇది అలవాటు చేసుకున్నాను. కాకపోతే ఇంత రెడీ చేయనండి, సింపుల్గా కలశం పెట్టేసి నాకు వచ్చినంత ఏదో చిన్నగా చేసుకుంటానన్నమాట. నాకు నా చేతితో చేసుకుంటే సాటిస్ఫాక్షన్ ఎక్కువగా ఉంటుందన్నమాట. చిన్నదైనా పెద్దదైనా మన చేతితో చేసుకుంటే నాకు గుర్తుండిపోయిద్ది. చూసారా, డబల్ స్టెప్పులు పెట్టింది, కింద 2 కుచ్చులు. అసలు అమ్మవారిని చూస్తుంటే ఒకరు అమ్మవారే వచ్చి అలా కూర్చున్నట్టు మన ఇంట్లో అనిపిస్తుంది అనమాట. ఈ అమ్మవారిని చూస్తుంటే ఒక చీరకి ఒక చీరకి, ఒక్క బొమ్మకి ఒక బొమ్మకి అసలు పోలికే లేదండి. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా తయారు చేసింది. చూసారా, ఒక అమ్మవారికి జడ, ఒక అమ్మవారేమో కాలు మీద కాలు వేసుకున్నట్టు, ఒక అమ్మవాళ్ళు బాస్పట్లు వేసుకున్నట్టు అలా చాలా చక్కగా ఉన్నాయన్నమాట. మీ ఇంట్లో కూడా ఇంతే చేస్తారా శ్రావణ మాసంలో? శ్రావణ శుక్రవారం రేపు వస్తుంది కదండి, 8వ తారీఖుకి వచ్చేది శ్రావణ మూడో శుక్రవారం అనమాట. ఈసారి ఎప్పుడు రెండో వారం చేసుకుంటాం, ఈసారి మూడోసారి చేసుకోవాలని పంతులందరూ చెప్పారు. ఇలా పొద్దున్నే మనం పూజ చేసుకొని అమ్మవారిని తీసుకొచ్చి ఇంట్లో కలశం పెట్టేసి తర్వాత మనం ఆవాహయామి అని అమ్మవారి కలశానికి పూజ చేసి అప్పుడు అమ్మవారు మన ఇంట్లో వచ్చి కూర్చున్నట్టు అండి. ముందే చేసినా కానీ అది మనం ప్రిపేర్ అయినట్టు కాదనమాట. మనం ఆవాహయామి అని చెప్పి మంత్రం చదివి అక్షింతలు అమ్మవారికి వేసినప్పుడు అమ్మవారు వచ్చి మన ఇంట్లో పూజలో కూర్చున్నట్టు అనమాట. అలా మనం పూజనంతా స్టార్ట్ చేసుకుని సాయంత్రం ముత్తైదులందరినీ పిలుచుకొని పసుపు కుంకుమలు ఇచ్చేసి మనం పూజ ముగింపు చేస్తామండి. దేవుడికి ఇష్టమైన ప్రసాదాలు నైవేద్యంగా పెట్టుకుంటాము. మా ఫ్రెండ్ చూడండి ఎంత బాగా చేసిందో. Okay friends, like, share, subscribe to Polisetty Sisters. Bye bye.